హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome to Vijaya Videos. మదీనాలో నేను షాపింగ్ చేసిన ఏమేమి కొన్నానో, ఎలా ఉన్నాయన్నీ మీకు చూపిస్తా. అక్కడ షాప్స్ ఎలా ఉంటాయి, పబ్లిక్ ఎలా ఉంటారో కొన్ని ఇలా వీడియో అయితే తీసి చూపిస్తున్నాను. పబ్లిక్ అయితే చాలా ఎక్కువగా ఉంటారు. మేము పోయినప్పుడు కాస్త తక్కువ ఉన్నా నేను ఒక్క దగ్గర మాత్రమే వీడియో తీసిన. జనాభా ఎక్కువగా ఉంటారు, షాప్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. నేను పక్కన అక్కతోటి ఫ్రెండ్ తోటి కలిసి వెళ్ళినాము. షాపింగ్ అంటే ఆడవాళ్ళకి చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. అలాంటిది ఇలాంటి ప్లేస్ లేకపోతే ఇంకా అస్సలు ఆగరు. ఒకటి అన్నది నాలుగు కొనుక్కొని వస్తారు. అక్క వాళ్ళు బాగా ఎంజాయ్ చేశారు. నాకైతే చాలా హెడేక్ అనిపించింది, చాలా ఇబ్బంది కూడా ఉంది. నేను ఎప్పుడు బయటికి వెళ్ళను, నాకు ఎందుకో చాలా హెడేక్ గా అనిపించింది. షాపింగ్ పూర్తి అయ్యేతలకి ఇంకా కొన్ని కొనాలనుకున్నాం కానీ కొనలేదు. మార్నింగ్ వెళ్ళి నైట్ తొమ్మిదికి అయితే ఇంటికి వచ్చాము. తర్వాత రోజు ఇలా వీడియో తీసి అయితే చూపిస్తున్నాను. ఈ శారీ అయితే ఇప్పుడు ప్రజెంట్ చాలా ట్రెండింగ్ లో ఉంది. పెయింటింగ్ వర్క్ the. ఇలా బ్లౌజ్ జరీ తోటి వస్తుంది. బ్లౌజ్ కూడా చాలా మంది వేరే వేరే శారీస్ కూడా ఇలా బ్లౌజ్ వేసుకుంటున్నారు. పెయింటింగ్ శారీస్ పళ్ళు కూడా ఇలా కుచ్చుళ్ళు ఆల్రెడీ వాళ్ళే ఇచ్చారు. బాగా అనిపిస్తుంది. లైట్ కలర్ మీద పెయింటింగ్ సింపుల్ గా బాగా అనిపిస్తుంది. ఈ పెయింటింగ్ శారీస్ ఒక twenty or fifteen years back ఎక్కువగా ఉండేవి, అందరు కూడా వేసుకుంటుండేవారు. మళ్ళీ ఇప్పుడు ట్రెండింగ్ అయింది, చాలా బాగా అనిపిస్తుంది. లైట్ వెయిట్ శారీ చాలా సింపుల్ గా బాగుంది. ఇలా ఆపోజిట్ కలర్ లో బ్లౌజ్ వచ్చింది కాబట్టి ఇంకా అట్రాక్టివ్ ఉంటది. లైట్ కలర్ కి డార్క్ బ్లౌజ్ చాలా బాగా అనిపిస్తుంది. బ్లూ కలర్ కదా, వైట్ కాంబినేషన్ లో ఇదైతే ఎవరికైనా బాగా నచ్చింది. ఫోటోలో చూసారు కదా ఎంత బాగా అనిపిస్తుంది, అదే విధంగా ఉంటది ఈ శారీ. ఇది వచ్చి ఫోర్ హండ్రెడ్ పడ్డది మాకు హోల్సేల్ రేట్ లో. ఇంకొక శారీ కూడా చూపిస్తున్నాను. ఇది వచ్చి లెనిన్ కాటన్ కి సిల్క్ మిక్స్ అయింది. చాలా బాగా నచ్చింది నాకు ఈ శారీ అయితే. లెనిన్ కాటన్ కి ఇలా జరీ వచ్చింది. ఫ్లవర్స్ కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే ఇంకా నాకు చాలా బాగా నచ్చింది. Dark navy blue colour, pink border వచ్చింది. కెమెరా కాస్త బ్లాక్ కలర్ గా అనిపిస్తుంది కానీ కాకపోతే ఇది బ్లూ కలర్. పళ్ళు ఇలా చిన్న ఫ్లవర్స్ ఇచ్చినాయి. శారీ అంతా పెద్ద ఫ్లవర్స్ ఉండే కాబట్టి పళ్ళుకి ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ ఇచ్చారు. పళ్ళుకి కూడా కుచ్చులు అక్కడక్కడ ఇచ్చారు. బాగా అనిపిస్తుంది. వర్కింగ్ ఉమెన్స్ కి అయితే చాలా బాగా అనిపిస్తుంది. సింపుల్ గా పార్టీ వేర్ గా కట్టుకున్నా కూడా చాలా బాగుంటది. లెనిన్ కాబట్టి కాస్త స్మూత్ గానే ఉంటది. కాస్త అయితే సిల్క్ మిక్స్ అయింది ఇందులో, ప్యూర్ లెనిన్ అయితే కాదు. బ్లౌజ్ కూడా బార్డర్ కలర్ ఇచ్చారు, లైట్ పింక్ కలర్ బాగా అనిపిస్తుంది ఈ కలర్. బ్లౌజ్ కూడా పళ్ళులో ఇచ్చినట్టు ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ ఇచ్చారు. బాగా అనిపిస్తుంది. ఎవరికైనా ఈ కలర్ బాగా నచ్చుద్ది. కలర్ కాంబినేషన్ చాలా అట్రాక్టివ్ గా ఉంది. దీని ప్రైస్ వచ్చి టూ సెవెంటీ పడ్డది హోల్సేల్ కాబట్టి. ఇంకొక శారీ కూడా తీసుకున్నా. ఇది కూడా లెనిన్ కాటన్. ఇందాక శారీతో పోల్చుకుంటే ఈ శారీకి సిల్క్ కాస్త తక్కువ కలిసింది. కాటన్ శారీ లాగే అనిపిస్తుంది. ఇందాక శారీలో ఎక్కువ సిల్క్ మిక్స్ అయింది. చాలా సింపుల్ గా బాగా అనిపిస్తుంది. బేబీ పింక్ మీద బ్లూ కలర్ ఫ్లవర్స్ బాగా అట్రాక్టివ్ ఉంది. ఈ కలర్ కూడా ఎవరికైనా బాగా అనిపిస్తుంది. సమ్మర్ లో కట్టుకోవచ్చు, కంఫర్ట్ గానే ఉంటుంది.
బార్డర్ కూడా చమ్కీ వర్క్ వచ్చింది. అక్కడక్కడ షైనింగ్ బాగా అనిపిస్తుంది. బార్డర్ కలరే బ్లౌజ్ ఇచ్చారు. ఈ బ్లౌజ్ కూడా అక్కడక్కడ చిన్న ఫ్లవర్స్ ఉన్నాయి. చూడడానికి ప్లెయిన్ లాగా ఉంది కానీ ప్లెయిన్ అయితే కాదు. బాగుంది ఈ శారీ కూడా, స్మూత్ గా అనిపిస్తుంది. పైన చిన్న బార్డర్ సిల్వర్ జరీ తోటి ఇచ్చారు. కింద వచ్చి ఇలా పెద్ద బార్డర్ ఇచ్చారు. ఆ బార్డర్ మీద చమ్కీ వర్క్ అక్కడక్కడ ఇచ్చారు, లైన్స్ లాగా థ్రెడ్ తోటి బాగా అనిపిస్తుంది. సేమ్ అదే క్లాత్ అదే ప్యాటర్న్ లో ఇంకొక కలర్ శారీ తీసుకున్న. ఈ శారీ కలర్ కూడా చాలా బాగుంది. బ్లూ కలర్, సబ్ కలర్ అంటాం కదా, అదే కలర్ చాలా బాగా అనిపిస్తుంది. ఇది కూడా సేమ్ లెనిన్ కాటన్, చాలా స్మూత్ గా బాగా అనిపిస్తుంది. పైన చిన్న బార్డర్, కింద వచ్చి పెద్ద బార్డర్. బ్లౌజ్ కూడా బ్లూ కలర్ ఇచ్చారు, బాగా అనిపిస్తుంది ఈ కలర్ కూడా. చెప్పాను కదా, వర్కింగ్ ఉమెన్స్ కి సమ్మర్ లో పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి కట్టుకోవడానికి సింపుల్ గా ఉంటది. సింపుల్ గా ఉంటది, కట్టుకుంటే మటుకు కొంచెం గ్రాండ్ లుక్ గానే అనిపిస్తుంది. ఈ రెండు శారీస్ కూడా టూ సెవెంటీ పడ్డది. రెండు మూడు సార్లు వాష్ చేసినాక ఒక్కసారి ఐరన్ చేసుకుంటే బాగుంటుంది. లెనిన్ కాటన్ కాబట్టి ఐరన్ చేసుకుంటేనే బాగా అనిపిస్తుంది. పెద్దవాళ్ళకి ఈ లెనిన్ కాటన్ శారీస్ బాగా అనిపిస్తుంది. ఫస్ట్లో నేను ప్రింట్ శారీ ఒకటి చూపించాను కదా, అదే కలర్లో ఇంకొక శారీ కూడా తీసుకున్నా. కొంచెం ఇది డార్క్ కలర్, అది కాస్త లైట్ కలర్, సేమ్ ఒకే ప్యాటర్న్ అంతా కూడా. ఇది వచ్చి పక్కన అక్క వచ్చింది కదా, తనకి ఒకటి నాకు ఒకటి అన్నట్టు ఈ రెండు శారీస్ తీసుకున్నాం. ఎప్పుడైనా కట్టుకుంటే బాగుంటుందని ఇలా ఇద్దరం కలిసి ఒక శారీ తీసుకున్నాం. ఇది మాత్రమే తనది, మిగిలినవన్నీ నేను నేను తీసుకున్న శారీసే. అంత దూరం వచ్చింది కాబట్టి తను ఒకటి అలా తీసుకుంది బాగుంటుందని పట్టు శారీస్ తీసుకున్నాను. అన్నిటికంటే నాకు పట్టు శారీస్ అక్కడ తక్కువ ప్రైస్కి వచ్చినట్టు అనిపిస్తుంది. ఇది ప్యూర్ పట్టు అయితే కాదు, ఇమిటేషన్ పట్టు. కంచి పట్టులోనే ఇది ఒక ఇమిటేషన్ పట్టు. ఈ పింక్ కలర్ గోల్డ్ జరీ తోటి ఇలా షైనింగ్ అనిపిస్తుంది కెమెరాకి, బాగా ఉంది ఈ కలర్ కూడా. పళ్ళు వచ్చి ఇలా ఇచ్చారు. శారీ అంతా అలా చిన్న చిన్న ఫ్లవర్స్ ఉన్నాయి కాబట్టి పళ్ళుకి ఇలా పెద్ద ఫ్లవర్స్ ఇచ్చారు. పెద్ద బార్డర్, ఇప్పుడు ఎక్కువ పెద్ద బార్డర్ యూస్ చేస్తున్నారు కదా అందరు. బ్లౌజ్ వచ్చి ఇది చిన్న చిన్న బూటీస్ ఇచ్చారు. బార్డర్ హ్యాండ్స్ కి పెద్దగా ఇచ్చారు. శారీలో బ్లౌజ్ కుట్టుకోవాలంటే కుట్టుకోవచ్చు, లేదు ఇంకొంచెం గ్రాండ్ గా బాగుండాలనుకుంటే మగ్గం వర్క్ బ్లౌజ్ కుట్టుకుంటే బాగుంటుంది. తక్కువ ప్రైస్ కి మగ్గం వర్క్ బ్లౌజెస్ కూడా తీసుకున్నాను. వీడియో మొత్తం చూడండి, మీకు తెలుస్తుంది. తక్కువ ప్రైజెస్లోనే పట్టు శారీస్ చూసాము. హోటల్లోనే మాకు బాగా నచ్చినవి తీసుకున్న. హై కాస్ట్లో పట్టు శారీస్ అయితే చూడలేదు. మదీనాలో అంత కాస్ట్లీ పట్టు శారీస్ ఉండవని నేను అనుకుంటున్నాను. తక్కువ కాస్ట్కి అక్కడ అన్నీ బాగా దొరుకుతాయి. దీని ప్రైస్ ఎంత అనుకుంటున్నారో గెస్ చేసి కామెంట్ చేయండి. ఇంకొక పట్టు శారీ కూడా చూపిస్తున్నాను. ఫస్ట్లో నేను షాపింగ్ మాల్ చూపించాను కదా, ఆ షాప్లోనే ఇవి తీసుకున్నాం. ఈ కలర్ కూడా చాలా బాగుంది. దీన్ని కూడా పింక్ కలరే అంటారు. ఫస్ట్ లోదేమో ఒక రకం పింక్, ఇది వచ్చి ఇంకొక రకం పింక్. పింక్ మీద రమా గ్రీన్ కలర్ ఫ్లవర్స్ వచ్చినాయి, చాలా బాగుంది. బార్డర్ కూడా రమా గ్రీన్ లోనే వచ్చింది. పళ్ళు కూడా సేమ్ అదే కలర్ లో ఇచ్చారు.
చాలా బాగా అనిపిస్తుంది. ఈ కలర్ అయితే ఎవరికైనా బాగా నప్పుద్ది అనుకుంటున్నా. దీని ప్రైస్ కూడా నేను చివరిలో చెప్తాను, మీరైతే గెస్ చేయండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా అనిపిస్తుంది. ఇది కూడా పెద్ద బార్డర్ శారీ అయితే బాగుంది. ప్యూర్ పట్టు కాకుండా ఇమిటేషన్ పట్టు అని ఇంత తక్కువ ధరకి ఇక్కడ నార్మల్ షాపుల్లో అయితే ఆ ప్రైస్కి రాదని నేను అనుకుంటున్నాను. నాకైతే తక్కువ ప్రైస్కి ఈ శారీస్ వచ్చినాయి అనిపించింది, పట్టు శారీస్ రెండు కూడా. వీటితో పాటు ఇంకొన్ని డ్రెస్సెస్ తీసుకున్నా, వాటిని ఆల్రెడీ వీడియో చేసి పెట్టిన, దాని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తా, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. వీటితో పాటు మగ్గం వర్క్ బ్లౌజెస్ తీసుకున్నా, చాలా బాగా అనిపిస్తుంది. తక్కువ ప్రైస్కి చాలా రీజనబుల్గా మంచి వర్క్ బ్లౌజ్ అయితే వచ్చినాయి, చాలా బాగా అనిపిస్తుంది. క్రీమ్ కలర్ బ్లౌజ్ మీద ఇలా వైట్ కుందన్ తోటి ఇలా స్టోన్స్ తోటి వర్క్ ఇచ్చారు. గోపురం మీద ఇలా లైన్స్ ఉండేలాగా చాలా బాగా అనిపిస్తుంది. క్వాలిటీ కాస్త తక్కువగా ఉన్న స్టోన్స్ వాడుండొచ్చని నేను అనుకుంటున్నా. ఈ ఒకసారి వాష్ చేస్తే గానీ ఆ పూసల క్వాలిటీ అయితే మనకు తెలియదు. పూసలు స్టోన్స్ క్వాలిటీ ఎలా ఉన్నా వర్క్ అయితే కూడా నీట్గా అనిపిస్తుంది. ఫినిషింగ్ కూడా నీట్గా ఇచ్చారు. నెక్ వర్క్ ఇది హ్యాండ్స్కి కొంచెం గ్రాండ్గా ఇచ్చారు, నెక్కి అయితే సింపుల్గా ఇచ్చారు. నెక్కి ఇచ్చిన డిజైన్ ఫ్రంట్ నెక్ కూడా ఇచ్చారు, చాలా బాగా అనిపిస్తుంది. ఇంకొక బ్లౌజ్ కూడా చూపిస్తే వీటి ప్రైస్ అన్ని లాస్ట్లో అయితే చెప్తాను. మీరైతే గెస్ చేసి నాకు కామెంట్ చేయండి ఎంతకైతే రీజనబుల్గా అనిపిస్తుంది ఈ బ్లౌజెస్. ఇది వచ్చి పింక్ కలర్ బ్లౌజ్. ఫస్ట్లో పట్టు శారీ చూపించాను కదా, దానికి సెట్ అవుతుందని ఇలా అయితే ఈ బ్లౌజ్ తీసుకున్నాను. ఇది వచ్చి ఎక్కువ పూసలతోటి వర్క్ ఇచ్చారు, ఇలా క్రాస్ లైన్స్ ఇచ్చారు. ఎక్కువ పూసలు ఉంది కాబట్టి గ్రాండ్గా అనిపిస్తుంది. హ్యాండ్ నిండా కూడా ఉంది వర్క్. హ్యాండ్కి వర్క్ ఎక్కువగా ఉండేలాగా తీసుకుంటే బాగుంటుంది. నెక్కి ఎంత ఎక్కువగా ఉన్నా అది బ్యాక్ ఉంటది కాబట్టి అంత కనిపించదు, హ్యాండ్కి అయితే బాగా కనిపిస్తుంది. ఇది వచ్చి బ్యాక్ నెక్. బ్యాక్ ఏ విధంగా ఇచ్చారో ఫ్రంట్ కూడా అలానే ఇచ్చారు. అక్కడ అన్ని ఆల్రెడీ వర్క్ చేసి పెట్టుంటారు. అందులో మనకు నచ్చిన కలరు అది మాత్రమే చూసి తెచ్చుకోవాలి. డిజైన్ కూడా ఆల్మోస్ట్ అన్ని ఒకేలాగా సిమిలర్గా ఉంటాయి, కొంచెం డిఫరెంట్ అనిపిస్తుంది. ఇది కూడా క్రీమ్ కలరు. కలర్ కాస్త కెమెరాకు ఒకేలాగున్నా కొద్దిగా డిఫరెంట్ అయితే ఉంది. ఫస్ట్ తీసుకున్న బ్లౌజ్ కొంచెం డార్క్గా ఉంది, ఈ కలర్ వచ్చి కొంచెం లైట్గా ఉంది. రెండు మూడు శారీస్ ఉంటాయి కదా, వాటికి ఇలా కొంచెం డిఫరెంట్గా ఉన్న బ్లౌజ్ వేరేలాగా అనిపిస్తుంది. నేను సేమ్ కలర్లో ఇలా బ్లౌజెస్ అయితే తీసుకున్నాను. ఇలాంటి క్రీమ్ కలర్ శారీస్ దేని మీదకైనా వేసుకోవచ్చు అని కొంతమంది అలా కూడా వాడుకుంటారు, అది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. ఇది ఇంకొక పింక్ బ్లౌజ్. ఫస్ట్లో కూడా ఒక పింక్ చూపించాను. నేను కలర్లు ఒకేలాగా అనిపించిన షేడింగ్ కాస్త డిఫరెంట్గా ఉంది, లైట్ డార్క్, అందుకని ఇలా తీసుకున్నాను. రెండు శారీస్ కూడా సరిపడమని రెండు పింక్ బ్లౌజెస్. రెండు పింక్ బ్లౌజెస్ డిజైన్ ఒకేలాగా ఉంది. నేను తొందరగా తీసుకోవడంలో డిజైన్ డిఫరెంట్ అయితే గమనించలేదు, రెండు ఒకేలాగా తీసుకున్నా. చూడండి, కలర్ షేడింగ్ మాత్రమే గమనించినాను. వీటితో పాటు ఇంకొక బ్లౌజ్ తీసుకున్నా చూపిస్తున్నాను. అది కూడా మీరు అనుకోవచ్చు కొంచెం డిఫరెంట్లీ ఇన్ని బ్లౌజెస్ ఎందుకు తీసుకోవాలని. నాకు ఆడ కాస్ట్ తక్కువగా అనిపించింది. నేను మళ్ళీ మళ్ళీ వెళ్ళలేనేమో, వెళ్ళినప్పుడు ఒకసారి తీసి పెట్టుకుంటే ఏ శారీ మీదకైనా వాడుకోవచ్చు కదా అన్నట్లు తీసుకున్నా. నాకు తక్కువ ప్రైస్కే అనిపించింది. ఫస్ట్లో కూడా రెండు క్రీమ్ కలర్ బ్లౌజెస్ చూపించిన, ఇది వచ్చి ఇంకొక క్రీమ్ కలర్ బ్లౌజ్ పీస్. అది వచ్చి ఫుల్ హ్యాండ్స్, ఇది వచ్చి హాఫ్ హ్యాండ్స్ లాగా సింపుల్గా ఉంది. గ్రాండ్ ఉన్నాయి, ప్లస్ ఇలా తక్కువగా సింపుల్గా ఉండే వర్క్ కూడా ఉన్నాయి. నెక్ కూడా ఈ విధంగా ఇచ్చారు, సింపుల్గా ఉంది. నాకు బాగా నచ్చిన అన్ని నచ్చే తీసుకున్నాను, ఇదనే కాదు. ఇప్పుడు ఇంకొక బ్లౌజ్ కూడా చూపిస్తున్నాను. ఇదే డిఫరెంట్ క్లాత్, టిష్యూ క్లాత్ మీద వర్క్ వేస్తున్నది తీసుకున్న. ముందు చూపించిన హాఫ్ పట్టు క్లాత్ మీద వర్క్ వేసినవి వేసినవి అవైతే వాడినాను. ఎన్ని రోజులున్నా అయితే పాడైపోదు, చాలా బాగుంటది. మనం వాడుకునే దాన్ని బట్టి, ఎలా ఉతుక్కోవాలనే దాన్ని బట్టి కూడా ఉంటుంది. ఇదైతే ఫస్ట్ టైం తీసుకున్న ఈ బ్లౌజ్ పీసెస్. టిష్యూ మీద మరి వర్క్ ఎలా ఉంటుందో, ఎన్ని రోజులు ఉంటుందో తెలీదు. ఫస్ట్ టైం వాడుతున్నాను కదా, ఏదైనా వాడు చూసేదాకా తెలియదు కదా. ఒకసారి వాడండి, నచ్చితే కంటిన్యూ చేయొచ్చు అన్నట్టు ఒకసారి అయితే వాడదామని తీసుకున్నా. నాకైతే బాగా అనిపించింది. ఈ కలర్ కూడా టిష్యూ మీద బాగా ఇంకా షైనింగ్ లుక్ బాగా బాగా అనిపిస్తుంది. పట్టు శారీలో బ్లౌజ్ వచ్చిన దానిలాగే అనిపిస్తుంది, అందుకని ఇలా తీసుకున్నా. ఇది కూడా బాగా నచ్చింది. నేను తీసుకున్న బ్లౌజెస్ అన్నీ కూడా హ్యాండ్కి హెవీగా ఇచ్చారు, నెక్ పార్ట్కి మటుకు సింపుల్గా ఇచ్చారు. వైట్ కుందన్ తోటి ఈ టిష్యూ చాలా షైనింగ్గా చాలా బాగుంది. వర్క్ కూడా చాలా హెవీగా అనిపిస్తుంది. హ్యాండ్ నిండా కూడా ఉంటుంది. అలాగే బ్యాక్ కూడా కొంచెం హెవీగానే ఇచ్చారు, మరి అంత సింపుల్గా అయితే లేదు, చూడటానికి బాగుంది. ఇంకొక బ్లౌజ్ కూడా చూపిస్తున్నా. ఇది మంచి నేరేడు పండు కలర్, హాఫ్ హ్యాండ్స్ ఇది. ఇది సింపుల్గా ఉంది. హాఫ్ హ్యాండ్స్కి మాత్రం వర్క్ ఉంటే సరిపోతుంది. దీన్ని హాఫ్ హ్యాండ్స్ లాగైనా కుట్టుకోవచ్చు, లేదంటే ఫుల్ హ్యాండ్స్ అయినా కుట్టుకోవచ్చు. హ్యాండ్స్కి అక్కడక్కడ ఇలా పూసలు కుట్టారు కాబట్టి ఫుల్ హ్యాండ్స్ అయినా కుట్టుకోవచ్చు. ఎలా కుట్టుకున్నా బాగుంటుంది. వీటి ప్రైజెస్ నేను ఏవి చెప్పలేదు కదా, ఇవి నాకు చాలా రీజనబుల్గా బాగానే వచ్చినాయి అనిపించింది. పైగా నేనే స్టిచ్ చేసుకుంటా కాబట్టి నాకు చాలా యూస్ఫుల్ అవుతాయని ఈ బ్లౌజెస్ అన్ని ఇంత ఎక్కువగా తెచ్చుకున్నాను. ఈ ఫుల్ హ్యాండ్స్ ఉండే బ్లౌజ్ అన్ని కూడా సెవెన్ హండ్రెడ్. హాఫ్ హ్యాండ్స్ సింపుల్గా వర్క్ ఉండే బ్లౌజెస్ అన్ని నాలుగు వందలు. ఈ కాస్ట్కి చాలా రీజనబుల్గా అనిపించింది. పైగా నేనే చెప్పాను కదా, స్టిచ్చింగ్ నేనే చేసుకుంటే నాకైతే చాలా బాగా వర్కౌట్ అయితే అనిపించింది. అందుకే ఎక్కువగా తీసుకున్న. మనము నార్మల్ బ్లౌజ్ కుట్టించుకున్న మూడు వందల వరకు అవుతుంది. నాకు అదే ప్రైస్కి ఈ మగ్గం వర్క్ బ్లౌజ్ వచ్చినాయి అనిపించింది. అదే మనం మగ్గం వర్క్ వేయించుకోవాలంటే మూడు వేల నుంచి నాలుగు వేలు అయితే ఇదే డిజైన్కి. నాకు అక్కడైతే తక్కువ కనిపించింది. ఒకవేళ పూసల్లో క్వాలిటీ తక్కువ ఉన్నా ఆ మూడు నాలుగు వేలకి మూడు నాలుగు సార్లు ఈ ప్రైస్లో బ్లౌజెస్ తీసుకోవచ్చు అనిపించింది. ఇవండి మదీనాలో నేను తీసుకున్న శారీస్, డ్రెస్సెస్ అవన్నీ. డ్రెస్సెస్ ఈ వీడియోలో అయితే చూపించలేదు, చెప్పాను కదా ఆల్రెడీ వీడియో చేసి పెట్టిన, దాని లింక్ ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో ఇస్తా, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. మీకు పట్టు శారీస్ ప్రైస్ అయితే చెప్పలేదు కదా, దీని ప్రైస్ వచ్చి ట్వెల్వ్ హండ్రెడ్, దీని ప్రైస్ వచ్చి ఫిఫ్టీన్ హండ్రెడ్. ఈ రెండు శారీస్ ఈ కాస్ట్లో వచ్చినాయి. మీకు ఈ కాస్ట్లో రీజనబుల్ అనిపించిందో లేదో నాకు కామెంట్ చేయండి. మదీనాలో నేను చేసిన షాపింగ్ ఇది. ఈ డ్రెస్సెస్ శారీస్ ప్రైస్ అన్నీ తక్కువగా ఉండయో లేదు, బయట ఎక్కడైనా ఇదే కాస్ట్కి దొరుకుతాయో లేదో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ నా టార్గెట్ రీచ్ అయ్యేలాగా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ని యాక్టివేషన్ చేసుకుని నేను ఏ వీడియో చేసినా నోటిఫికేషన్ ద్వారా మీకు ముందే అందుద్ది. Thank you watching for this video.